విజయవాడ మ్యూజియం రోడ్లో ఉన్న అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని మొత్తానికి చూసేశానండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఎప్పటి నుండో చూడాలనుకుంటున్న ప్లేస్కి వచ్చేసానండి. ఇక్కడికి వచ్చాక తెలిసిందేంటంటే ఇక్కడ ఉన్నది అంబేద్కర్ statue మాత్రమే కాదు, ఆయన మొత్తం జీవితం మన కళ్ళ ముందు ఉంటుంది. ఒక మహామనీషి మహోన్నతమైన జీవితాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. వీడియో పూర్తిగా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి ఫుటేజ్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం వీడియోని స్టార్ట్ చేసేద్దామా? మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. ఇక్కడే టికెట్ తీసుకుని లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. టికెట్ ధర కేవలం 5 రూపాయలు మాత్రమే. లోపలికి రాగానే మనకి అంబేద్కర్ గారి జీవితానికి సంబంధించిన విశేషాలన్నింటినీ గ్యాలరీ రూపంలో అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఆయన పుట్టుక నుండి విద్యాభ్యాసం వరకు, సమాజంలో ఎదుర్కొన్న అవమానాల నుండి ఉన్నతమైన సమాజ నిర్మాణం వరకు ఆయన ప్రయాణం మనకి తెలియని గొప్ప పాఠం ఇక్కడ కనిపిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విద్యా సంస్థల నుండి అతి తక్కువ సమయంలో 2 డాక్టరేటులు, బారెట్ల డిగ్రీ సాధించారు. ఈ గోడలపై ఉన్న ఈ ఆర్ట్ చూస్తుంటే ఏదో తెలియని ఆనందం. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్కి కనీసం అవగాహన కూడా ఉండకపోవచ్చు అప్పటి మన పూర్వీకులు ఎదుర్కొన్న అవమానాలు, వివక్ష. కానీ వీటన్నింటినీ చదువు అనే ఆయుధంతో తరిమి కొట్టారు. స్వాతంత్ర్యం పొందిన భారతీయులకు నిజమైన స్వేచ్ఛ జీవితాన్ని అందించారు. అందుకే ఆయనని కులమతాలకు అతీతంగా గౌరవించాలి, స్ఫూర్తిని పొందాలి. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే ఆ గోడలపైన ఉన్న చిత్రాలు, వాటికి సంబంధించిన సంఘటనలు, ప్రతి విషయం ప్రతి ఒక్కరికి చాలా క్లియర్గా తెలిసే విధంగా ఏర్పాటు చేశారు. చిన్నగా ఉన్నప్పుడు అంబేద్కర్ గారి ఫోటో. మనం ఇంకా లోపలికి వెళ్దాం. ఇక్కడ ప్రతి బ్లాక్లో మానిటర్స్ రూపంలో కూడా మనకి ఇన్ఫర్మేషన్ని చూపించడం కూడా జరుగుతుంది. ఇక్కడ చూస్తుంటే భలే ఉంది కదా. మనం కానీ ఇక్కడ సడన్ గా చూస్తే సాక్షాత్తు అంబేద్కర్ గారే కూర్చున్నారా అనుకుంటామండి. అంత ఒరిజినల్ గా ఉంది ఇక్కడ ఉన్న ప్రతిమ. ఆనాటి పరిస్థితులకు ప్రతిబింబించే విషయాలను అందమైన చిత్రాలతో అందించిన ఆర్ట్ డిజైనర్కి ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పాలండి.
ఇక్కడ లైటింగ్, దానికి తోడు కలర్ గ్రేడింగ్ మనం ఒక్క క్షణం ఎక్కడ ఉన్నామో మర్చిపోయేలా చేస్తాయి. ఇక్కడ చెట్టు క్రింద కూర్చుని ఆలోచిస్తున్న బాబాసాహెబ్ని చూడొచ్చు. మీరు కానీ ఇక్కడికి వస్తే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ ప్లేస్లో ఎక్కువసేపు ఉండిపోతారు. కొంచెం ముందుకు వస్తే ఆయన విద్యాభ్యాసానికి సంబంధించిన అంశాలు, విద్యాభ్యాసానికి సపోర్టు చేసిన రాజావారి గురించి తెలిపే చిత్రాలుంటాయి.
పిల్లలు తప్పమ్మా, అరకూడదు ఇక్కడ.
అంతంత ఎత్తులో ఉన్న గోడలపైన పెద్ద పెద్ద చిత్రాలు, అవి కూడా బ్లాక్ అండ్ వైట్లో ఉండడం మనకి పాత రోజులను గుర్తుకు చేస్తాయి. వీటన్నింటిని చూసుకుంటూ లోపల నుండి బయటకు వస్తే కళ్ళు మిరుమిట్లు గొలిపే లైటింగ్ అండి. దానికి తోడు water ఫౌంటైన్లు. మంచిగా గార్డెనింగ్ చేసిన ఈ పచ్చని తివాచీ పైన నెమలి చాలా బాగుంది కదా. ఇది అసలైన ఫుటేజ్ అంటే 81 అడుగుల ఎత్తైన భవనంపై 125 అడుగుల అత్యంత ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారీ విగ్రహం. ఆ క్రింద వస్తున్న water ఫౌంటైన్లు సరిగ్గా అంబేద్కర్ గారి పాదాలకు అభిషేకం చేస్తున్నాయా అన్నట్లుగా ఉంది. ఇక అంబేద్కర్ గారి విగ్రహం అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇక్కడికి మీరు సాయంత్రం వచ్చేలా చూసుకోండి. అప్పుడు ఇక్కడున్న లైటింగ్స్, అలాగే water ఫౌంటైన్స్, ఇక్కడున్న climate చాలా బాగా చూసే అవకాశం ఉంటుంది.
ఈ మొత్తం ప్లేస్ అంతా కూడా, ఈ చుట్టూ ఉన్న ప్రహారీ గోడ అంతా కూడా అంబేద్కర్ జీవితాన్ని గ్యాలరీ రూపంలో అందరూ చూసే విధంగా మలచడం జరిగింది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా సమయం చూసుకొని ఒకసారి వచ్చి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.